ఈశావాస్యోపనిషత్తు ప్రథమ మంత్రం. ఓం ఈశావాస్యమిదం సర్వం యత్కించ జగత్యాం జగతు తేన త్యక్తేన భుంజీథాః మా కృతః కస్య స్వేద్ధనం. భావం: ఈ ప్రపంచంలో కదులుతూ ఉన్నటువంటి ప్రతిదీ, అది ఎంత చిన్నది అయినా సరే, మొత్తం ఆ పరమాత్మ చేతనే ఆవరింపబడి ఉన్నది, ఆ పరమాత్మతోనే నిండి ఉన్నది. కనుక త్యాగముతో ఈ ప్రపంచమును అనుభవించు, ఇతరుల ధనాన్ని ఆశించవద్దు. ఇంకా వివరణ: పూర్ణమైన పరమాత్మనందే పూర్ణమైన ప్రపంచం ఉత్పత్తి అయినది అని, ఈ ప్రపంచ వ్యామోహాలలో చిక్కి భ్రమలకు లోనై వారు ఆ పరమాత్మను అందుకోలేరు అని, ఈ ప్రపంచ వ్యామోహాలను విడిచిపెట్టిన వారు మాత్రమే ఆ పరమాత్మను అందుకోగలరు అని, వైరాగ్యం కలవారు మాత్రమే అందుకోగలరని ఇంతకు ముందు శాంతి పాఠంలో తెలుసుకున్నాము. ఇంకా పరమాత్మను అందుకొనుట కొరకు ఈ మానవ జన్మ మనకు లభించింది. అందుకుంటేనే ఈ మానవ జన్మ సార్థకమైన అట్లు. ఈ ప్రపంచ భ్రమలను వ్యామోహాలను విడిచిపెట్టినట్లయితేనే సాధకులు ఆ పరమాత్మను అందుకోగలరు అని ఇక ముందు ఈ మంత్రాలు మనకు బోధిస్తూ ఉన్నాయి. ఇక్కడ ఆత్మనిష్ఠుడు, శాస్త్ర జ్ఞాన సంపన్నుడు, కరుణాసముద్రుడు అయిన గురువు సాధన చతుష్టయము సంపన్నుడు అయిన అధికారి అయిన శిష్యునికి పరమాత్మ ఎక్కడ ఉన్నాడో, ఆయనకు అందుకోవాలి అంటే ఉపాయం ఏమిటో, నీ మనోబుద్ధులను ఎలా సరిదిద్దుకోవాలో ముందుగా దాన్ని గురించి తెలియచేస్తా ఉన్నారు. మానవుడు జ్ఞాతగా ప్రపంచంలోని విషయాలు తెలుసుకుంటూ ఉన్నాడు, భోక్తగా అనుభవిస్తూ ఉన్నాడు, కర్తగా పనులు చేస్తూ ఉన్నాడు.
జ్ఞానం బుద్ధిది, భోగం మనస్సుది, కర్మ శరీరానిది. ఈ మూడింటిని మనం సరిదిద్దుకోవాలి అని ఈ మంత్రంలో మనస్సు బుద్ధుల్ని ఎలా సరిదిద్దుకోవాలో తెలియజేస్తా ఉన్నది. ఈ ప్రపంచం మన కంటి ముందు ఉన్నది. దీన్ని మనం చూస్తూనే ఉన్నాము. దీని స్వభావం కదలడం, అంటే మార్పు చెందడం. ఎలా కదులుతుంది? ఎవరు కదిలిస్తున్నారు? ఈ నియమించేవాడు, శాసించేవాడు అతడు కదిలిస్తూ ఉన్నాడు. కొన్ని నియమాల్లో కదిలిస్తూ ఉన్నాడు. అతడు ఎలా కదిలిస్తున్నాడు అంటే అంతటా నిండి ఉండి, అంతటా నిండి ఉండి అన్నింటినీ కప్పి ఉండి కదిలిస్తూ ఉన్నాడు. అంటే ఈ ప్రపంచంలోని ప్రతి వస్తువులోనూ, ప్రాణికోట్లు అన్నింటిలోనూ పరమాత్మే నిండి ఉన్నాడు. మొత్తాన్ని ఆయనే ఆవరించి ఉన్నాడు. ఈ ప్రపంచం ఒక నియమం ప్రకారం కదులుతూ ఉన్నది. కనుక మనం చూసే ఈ ప్రపంచంలో కదిలే ప్రతిదీ చెట్టు, పుట్ట, పశువు, పక్షి, మనిషి, మృగం, చిన్న పెద్ద అందరూ కూడా ఆ పరమాత్మతోనే నిండి ఉన్నారు. అందరూ ఆ పరమాత్మ స్వరూ స్వరూపులే. ఇక సాధకుని బుద్ధిలో ఉండవలసిన ఉత్తమోత్తమమైన జ్ఞానం ఇది. ఈ జ్ఞానం బుద్ధిలో ఉన్నటువంటి వాడే పరమాత్మను చేరుకోవడానికి అర్హుడు అవుతాడు. అయితే ఇక్కడ ప్రపంచం అంతా పరమాత్మతో నిండి ఉన్నదని, అంతటా ఉన్నది ఆ పరమాత్మయే అని తెలిసినప్పటికీ పరమాత్మ పరమాత్మగా కనిపించటం లేదు. అనగా పాలలో వెన్నవలే పరమాత్మ అంతటా నిండి ఉండి నిరాకారుడు, నిర్గుణుడు, సర్వవ్యాపి కనుక ఆయన కనిపించడు. ఇక్కడ ప్రపంచంలో కనిపించే అన్ని నామ రూప గుణాలతో నిండినటువంటి వస్తువులే. నామ రూపాలను పక్కకు పెట్టినట్లయితే మనం ఆ పరమాత్మను దర్శించగలము అని గురువు శిష్యునకు బోధిస్తూ ఉన్నాడు. నామరూపాలతో కూడినటువంటి ఈ ప్రపంచంలోనే నీవు పరమాత్మను దర్శించాలి అంటే త్యక్తేన అంటే విడిచిపెట్టి అనుభవించాలి. అనగా నామరూపాలను విడిచిపెట్టి అంతర్గతంగా ప్రవేశించి నీ బాహ్య దృష్టిని విడిచిపెట్టి లోపల ఉన్నటువంటి తత్వాన్ని చూడాలి. బంగారంతో ఆభరణాలు తయారు చేయబడి ఉన్నవి. మనము నగలను మాత్రమే చూస్తున్నాం కానీ బంగారాన్ని చూడడం లేదు. నగల్ని అనగా నామరూపాలని విడిచిపెట్టి చూసినట్లయితే బంగారం మాత్రమే కానీ నామరూపాలు లేవు, అవి మార్పు చెందుతూనే ఉంటాయి. అంచేత నీ దృష్టిని తొలగించి అంతర్దృష్టితో చూస్తే ఒకే వస్తువు ఉన్నది, రెండవది లేదు, రెండవది మార్పు చెందుతూనే ఉన్నది. అయితే ఒకసారిగా ప్రాపంచిక వ్యామోహాలను విడిచిపెట్టడం అంత తేలిక కాదు. అందుకే త్యక్తేన భుంజీధ అని చెప్పబడింది. అంటే ఈ ప్రపంచంలోని వస్తువులు అన్నీ అనుభవించటానికే ఉన్నాయి, అనుభవించవచ్చు. అయితే ఎలా అనుభవించాలి? త్యక్తేన, త్యాగంతో. ఎవరిని త్యాగం చేసి? వస్తువులను అన్నీ పరమాత్మకు చెందినవి, ఆయనే మనకు ప్రసాదించాడు. ఈ లోకంలో దేనిని మనము వస్తువు తీసుకురాలేదు, పోతూ తీసుకువెళ్ళలేం. మనం ఇక్కడికి వచ్చేటప్పటికే ఇవన్నీ ఇక్కడ మనకి సిద్ధంగా ఉన్నాయి. ఇలా అన్నీ మనం మన అవసరాలకు అనుగుణంగా వస్తువులను, రూపాలను మార్చుకుంటూ ఉన్నాం. కానీ వస్తువులను సృష్టించటం లేదు. అంటే అన్నీ సృష్టించి ఇచ్చినవాడు ఆ పరమాత్మే, అవన్నీ ఆయనే, దానికి యజమాని ఆయనే. కనుక ఆయనకే సమర్పించాలి. ఆయన అనుమతితోనే మనం వాడుకోవాలి. ఆయన అనుమతి లేకుండా వాడుకుంటే దొంగలం అవుతాం. మరి ఆయన లేడు కదా, అనుమతి తీసుకోవడానికి అక్కర్లేదు. త్యాగభావంతో ఓ పరమాత్మ, ఈ వస్తువులు అన్నీ నీవే, నా మీద దయతో నాకు వీటిని అన్నింటినీ ప్రసాదించావు, నీవు ఇచ్చిన ఈ సర్వాన్ని నీకే సమర్పిస్తూ ఉన్నాను అని సర్వ సమర్పణ భావంతో, కృతజ్ఞతాభావంతో భగవతార్పణం చేసి వాడుకోవాలి. భగవత్ స్వరూపులైన ప్రాణులతో అందరితో పంచుకోవాలి. కొంత భగవదర్పణ బుద్ధితో త్యాగం చేసి మిగిలిన పదార్థాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా మనస్సు ద్వారా భగవంతుణ్ణి భగవంతునికి అర్పిస్తూ నీవు అనుభవిస్తూ ఉన్నప్పటికీ ఇంకొక జాగ్రత్త తీసుకోవాలి. దాన్ని మా కృత కస్య స్వేదనం అని చెప్పినది. అంటే మిగిలినది అంతా ఇతరుల యొక్క ధనమే. నీకు నీవు కష్టపడి సంపాదించుకున్నది మాత్రమే నీది. ఈ లోకంలో మన అందరి సమిష్టి అవసరాల కోసం కావలసినంత వరకు భగవంతుడు ప్రసాదించాడు. అందులో మన వాటా మనం అనుభవించాలి. అప్పుడు ఇతరులు తమ భాగాన్ని తాము అనుభవిస్తారు. అలా కాక స్వార్థంతో మనం వాటిని ఉపయోగించుకున్నట్లయితే దొంగలమే అవుతాం. ఈ భావనను వ్యక్తం చేయడానికే ఇతరుల ధనాన్ని ఆశించవద్దు అన్నారు. మన ప్రారబ్ధం కొద్దీ మనకు భగవంతుడు ప్రసాదించిన దానితో తృప్తి చెందాలి. ఇతరుల కోసం ప్రసాదించిన దాన్ని వారే అనుభవించాలి. వాటిపై మనం ఆశ పెట్టుకోరాదు. ఇతరుల వస్తువులను నావి కాదు అనుకోవాలి. అవి ఆశ లోభంతో కూడుకుని ఉన్నాయి. దేని మీద మనకి పూర్తి హక్కు లేదు. అనుభవించే హక్కే గాని తీసుకువెళ్ళే హక్కు మనకు లేదు. కనుక లభించిన దాంతో తృప్తి పడాలి. భగవత్ ప్రసాదంగా కళ్ళకద్దుకొని స్వీకరించాలి. అప్పుడే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ ప్రపంచాన్ని భోగించే పద్ధతిని త్యక్తేన భుంజీత అనే దాన్ని మరొక విధానంగా చెప్పుకోవచ్చు. ఎలా అంటే ఒక ఉదాహరణ, అరటిపండు తింటా ఉన్నాం, తొక్కను విడిచిపెడుతున్నాం, గుంజును మాత్రమే తింటా ఉన్నాం. అలాగా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి నామరూపాలని అన్నిటిని విడిచిపెట్టి అందులో ఉన్నటువంటి సారాన్ని మాత్రమే గ్రహించాలి. కానీ మనం తొక్కను మాత్రమే చూస్తున్నాం కానీ పండుని చూడడం లేదు. ఈ మంత్రంలో పరమాత్మను అందుకోవడానికి బుద్ధిలో ఎటువంటి జ్ఞానం ఉండాలో, మనస్సులో ఎటువంటి భావన ఉండాలో తెలియజేస్తా ఉన్నది.
ఈ ప్రపంచంలో అంతటా ఉన్నది ఆ పరమాత్మే తప్ప మరి ఇంకేమీ కాదు అనేది బుద్ధిలో ఉండాల్సిన ఉత్తమమైన జ్ఞానం. అటువంటి జ్ఞానం మనలో స్థిరంగా నిలబడితే ఇక మన మనస్సులో కలిగే భావనలు కూడా అందుకు అనుగుణంగానే ఉంటాయి. ఈ ప్రపంచం అందుకో అందులోని వస్తువులు అన్నీ పరమాత్మకు చెందినవేనని, ఆయన చేత మనకు ప్రసాదింపబడినవని, కనుక మనం వాటిని మన అవసరాలకు మాత్రమే వాడుకోవాలి. మిగిలినవి ఇతరులు సొత్తు అవుతుంది, అంతకు మించి వాడింది దొంగతనమే అవుతుంది. ఇది మన మనసులో ఉండవలసిన భావన. ఇంతవరకు మన బుద్ధిలో ఉన్న జ్ఞానం కానీ, మనసులో ఉన్న భావన కానీ ఇలాంటివి కాదు కదా. మరి ఇప్పుడు ఈ జ్ఞానం దీనివల్ల మనకి అర్థమవుతూ ఉంది. ఇంతకుముందు ప్రపంచమే సత్యమని, నిత్యమని, ఇక్కడ వస్తువులను కష్టపడి మనమే సంపాదించుకుంటున్నాము అని, వాటిని పొంది అనుభవించి ఆనందించే హక్కు మనకు ఉన్నది అని, ఇలా ఆనందించడానికే మనం ఈ లోకంలోకి వచ్చామని అనుకుంటూ ఆశలు, కోరికలు, వ్యామోహాలు పెంచుకుంటూ ఉన్నాం. అందితే ఆనందిస్తూ ఉన్నాం, అందకపోతే ఏడుస్తూ ఉన్నాం. అయితే మనోబుద్ధులతో పరమాత్మను ఎలా అందుకోగలము? కనుకనే ముందు మనస్సుని బుద్ధిని సరి చేసుకోవాలి. అలా సరిచేసుకొని శరీరంలో కర్మలు కూడా సరి చేసుకోవాలి. కర్మ ఎలా చేయాలో ఆ తర్వాత మంత్రంలో చెప్పబడతా ఉన్నది. తర్వాత రెండవ మంత్రం తెలుసుకుందాం.